హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి గురువారం అండి. ఇంకా ఈరోజు మార్నింగే పూలు కొద్దామని అయితే బయటకు వచ్చి చూస్తే అసలు చెట్టుకైతే ఒక్క పువ్వు కూడా లేదండి. అసలు ఎవరు మేము లేసే వరకే పూలన్నీ కోసుకొని వెళ్ళారండి. ఇంకా పూజ చేయాలి కదా, నేను ఇంకా బయట నుండి కూడా ఏం పూలు తెప్పియలేదు. ఎలాగైనా కొన్ని అన్న కొద్దామని ఇంకా చెట్టునైతే తిరేసి మర్రేసి అయితే.
అనుకున్నప్పుడు తిది అయితే చూసుకోవాలండి. ఇంకా ఏదో ఏకాదశి కానీ ద్వాదశి కానీ అట్లా తీయకూడదు. సండే రోజు, శుక్రవారం ఇంకా మంగళవారం కాకుండా వేరే రోజులైతే తీసుకోవాలి, పౌర్ణమి అమావాస్య కాకుండా. ఇంకా ఈరోజు అయితే విధియ ఉంది కాబట్టి, గురువారం విధియ కాబట్టి ఇంకా నాకైతే వీలైందండి ఈరోజు అయితే. ఇంకా క్లీన్ చేసుకుందామని. ఇంకా చెట్టు కూడా అసలు ఇట్లా నీట్గా చేసుకుంటేనే చెట్టు కూడా మంచిగా వస్తుందండి. ఆ చెట్టు మొదట్లో కూడా ఇట్లా అప్పుడప్పుడు నీట్గా చేసుకొని ఏమన్నా ఇట్లా ఒకటి మట్టిని ఇట్లా పెకిలిస్తూ ఉంటే చెట్టు అయితే గుబురు వస్తూ ఉంటుంది. ఇంకా మధ్య మధ్యలో ఇవన్నీ క్లీన్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది అండి. ఇంక ఇవైతే అమ్మవారి మళ్ళీ దండలు అయితే వేయడానికి అయితే పక్కకు పెట్టేస్తానండి. అవి ఏం నేనైతే వాటర్లో క్లీన్ చేయను, ఎందుకంటే అవి వాటర్ తగిలే ఉంటే మళ్ళీ బ్లాక్ అయిపోతాయి కదా. అట్లాంటివి మనమైతే జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలండి. కలర్ షేడ్ కావద్దు అనుకుంటే మనం కొంచెం జాగ్రత్తగానే యూజ్ చేయాలి ఎవరు ఏవైనా కూడా. ఇట్లనైతే మొత్తం విగ్రహాల ఫొటోస్ అన్నీ అయితే తీసి మొత్తం సెల్ఫ్ అయితే క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. ఇంకా వినాయక చవితి ఎల్లుండే శనివారమే కాబట్టి నేను ఎప్పుడైనా ఫ్రైడే రోజు అయితే ఇంకా క్లీనింగ్ అనేది పెట్టుకోనండి ఫొటోస్, మంగళవారం కానీ ఇంకా శుక్రవారం కానీ. ఇంకా అందుకోసమే ఇట్లా ముందైతే ఈరోజు అయితే క్లీన్ చేస్తున్నా. ఎప్పుడైనా అమావాస్య తర్వాత అయితే.
అండి. బెండకాయ ఫ్రై చేద్దామని నేను ఇక్కడనైతే బెండకాయలు కడిగి పెట్టుకున్నా. ఇంకా కొత్తిమీరను బెండకాయలు అయితే తీసుకున్నానండి. ఇంకా మా పాపనైతే మొన్న తీసుకొని వచ్చినామండి, జ్వరం వస్తుందని. ఇంకా ఆమెను తీసుకొచ్చినాం కానీ అప్పటికే నాకు కూడా జ్వరం వస్తుంది. ఇంకా ఇంకేం కాదులే అనుకున్నా కానీ టెస్ట్ చేయించుకోవాలండి. మళ్ళీ టూ డేస్ నుండి మళ్ళీ కొంచెం ఫీవరే అనిపిస్తుంది. అంటే మమ్మీ నువ్వు వెళ్ళి టెస్ట్ చేయించుకొచ్చుకో, నేను ఇంకా బెండకాయ కర్రీ నేనే చేస్తా అని మా పాప అంటుంది. సరే అని ఇంకా నేనైతే కొత్తిమీర అంతా క్లీన్ చేసుకొని ఇంట్లో పెట్టేస్తున్నా బాక్స్లో. బెండకాయలు కూడా కడిగేసి అయితే ఒక క్లాత్ తోటి ఇట్లా మనం క్లీన్ చేసుకోవాలి. తర్వాత చిన్నగానైతే కట్ చేసుకోవాలండి. మా పాపకి బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. అందుకే మమ్మీ.
ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. అంతేనండి. Thank you.